ఆ అక్క వచ్చి అంతగా ప్లాన్ చెప్పేది కదా. అక్కకు పైన ఇంకొక అప్లైన్ ఉన్నారు, తిరుమలయ్య సార్ అని ఉన్నారు. సార్ ఇప్పుడు క్రౌన్ డైరెక్టర్గా ఉన్నారు. సార్ దగ్గరికి తీసుకెళ్ళా. సార్ ఒక్కసారి ఐడి పాస్వర్డ్ తీసి చూడండి సార్, ఈ అమ్మాయికి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎవరిస్తారు, అసలు ఏం జరుగుతూ ఉంది అని అడుగుతున్నాడు. అంతదాకా ప్లాన్ మీద నమ్మకం లేదు. నలభై ఎనిమిది వేలు అంటే మన భాషలో ఆరు లక్ష దగ్గర దగ్గర కదా. ఆ ఫార్టీ ఎయిట్ థౌసండ్ రావడానికి కొన్ని సంవత్సరాలు ఆయన ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నా కానీ ఫార్టీ థౌసండ్ దాటలా. ఎంతమందికి ఇక్కడ తెలుసు మీ అందరికీ ఫిఫ్టీ థౌసండ్ ఇన్కమ్ రావాలంటే ఏం చేయాలా, ఏం చదువుకోవాలా, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వస్తుందని. కానీ ఇక్కడ నలభై ఎనిమిది వేలు వచ్చిన తర్వాత మా అమ్మ ఏమన్నా అన్నా కూడా నువ్వేం పట్టించుకోబాక, నేను చూసుకుంటా, కొంచెం లేట్ అయినా పర్వాలా, పిల్లల్ని నేను చూసుకుంటా అని నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. ఎప్పుడు ఇప్పుడు నా బలం ఎలా ఉంటది? నెక్స్ట్ ఇంకా ఒక హస్బెండ్ Support చేస్తే ఎలా ఉంటది అంటే ఈ విధంగా అరవై మూడు వేల వరకు రీచ్ అయ్యా. ఆ తర్వాతే మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై తర్వాత మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఏమైంది గుర్తుంది అందరికీ? అప్పుడు దాకా నేను ఆ సరౌండింగ్ ఫిఫ్టీ సెవెంటీ కిలోమీటర్స్లో వెళ్ళి ప్లాన్ చెప్పేదాన్ని. ఈ మధ్యలో నాకు నడిచిపోవడం మాత్రమే తెలుసు, ఆటోస్కి వెళ్ళేదాన్ని, కొంచెం దూరం నడిచేదాన్ని, షేర్ ఆటోస్లో మాత్రమే ప్రయాణం చేసేదాన్ని. ఎందుకంటే డబ్బులు అడిగితే ఇంట్లో మళ్ళా పంపించరని నా కాళ్ళతోనే ప్రయాణం చేశాను. ప్రోడక్ట్స్ కూడా అప్పుడప్పుడు అక్కడంతా ఉండేది కాదు, రెండు చేతులతో ప్రోడక్ట్స్ మోసేవాళ్ళం. మా నాన్న అలా పెంచలే, ఒక బిందె ఎత్తుకుంటే కూడా మా నాన్న వచ్చి ఎత్తుకునేవాడు. కానీ వెస్టేజ్కి వచ్చిన తర్వాత ఈ రెండు చేతులు, రెండు భుజాలు, రెండు కాళ్ళు నొప్పులు పుట్టాయి నాకు. ఎందుకంటే అప్పట్లో పరిస్థితి, ఇప్పుడు మీకు ఆన్లైన్ ఎక్కడ చూసినా స్టాక్ పాయింట్లు ఉన్నాయి, మాకు అప్పట్లో లేవు. ప్రతి దగ్గరికి ప్రోడక్ట్ మోసుకోపోవాలి. మోసుకొని వెళ్ళేటప్పుడు సార్ చెప్పినట్టు గొంగల పురుగు చూసినట్టు చూసేవాళ్ళు నన్ను. ఎలా అసహ్యంగా అనిపించేది, ఇలాగ మేము కష్టపడలేమేమో అని చెప్పి చాలా మంది దూరం వెళ్ళిపోయారు. లేడీస్ అయితే నువ్వు బయట వచ్చావు, మేము ఎలా బయట వస్తాం, మమ్మల్ని పంపిరు, మా ఆయన నన్ను బయట పంపిరు, గొప్పగా చెప్పుకుంటారు. ఎవరు బయట పంపించరు. బయట పోతే ఏందనే విషయం వాళ్ళకి అర్థం చేపిస్తుంది, దానివల్లే బయట వచ్చాం. ఈ రోజుల్లో ఎంతమంది బయట పోయి వర్క్ చేస్తున్నారు, విదేశాలకు వెళ్ళి వర్క్ చేస్తున్నారు. కానీ మనం ఒక చిన్న గీత గీసుకొని దాంట్లోనే ఉన్నాం, గొప్పగా చెప్పుకుంటున్నాం, మా నాన్న నాకు అది ఇచ్చాడు, మా ఆయన నాకు ఇది చేయించాడు, మనమేమి ఇచ్చాం మన ఫ్యామిలీకి, మా నాన్నకి నేనేమి ఇచ్చాను అనేదే నా క్వశ్చన్. ఇచ్చా ఇన్కమ్ వస్తే వాళ్ళే అర్థం చేసుకుంటారని స్టార్ట్ చేశా. ఇదే నేను త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ అయిన ఇన్కమ్ టెన్ థౌజండ్ Support చేస్తే చాలని వచ్చా. ఫోర్టీన్ థౌజండ్ అయింది, ఎయిటీన్ థౌజండ్ అయింది, థర్టీ థౌజండ్ అయింది, ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయింది.